Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో ఏంటంటే మీషో నుండి తెప్పించిన వర్క్ బ్లౌజెస్ని నా శారీస్ మీదకి, పట్టు శారీస్ మీదకి ఎలా పేరప్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీషో నుండి తెప్పించినటువంటి వర్క్ బ్లౌజెస్ అయితే ఇవన్నమాట. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి నేను పింక్ కలర్ చూపించాను కదా. సో ప్రీవియస్ వీడియోస్లో బ్లౌజెస్ ఎలా ఉన్నాయి, work blouses స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా ఉన్నాయి అన్నీ చూపించాను. నేను ఈ శారీ వచ్చేసి పట్టు శారీ నేను ఆఫ్లైన్ తీసుకున్నాను. సో దీని మీద బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదన్నమాట. ఇది నేను మీషో నుండి తెప్పించాను బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయించేసిన తర్వాత ఎలాగో నాకు పింక్ బార్డర్ వచ్చింది. బార్డర్ చాలా పెద్దదనమాట, కొంచెం డిజైన్ కూడా చాలా మ్యాచ్ అవుతుందని చెప్పేసి అలా ఎలా పేరప్ అవుతుందో అసలు చూద్దాము, అసలు ఎలా ఉంటుందో అని చెప్పేసి తెప్పించాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు వీలైతే సైడ్ పిక్ యాడ్ చేస్తాను ఎలా ఉందని. తమ్నైల్ చూస్తేనే ఒక ఐడియా వస్తుంది. ఈ శారీతో తమ్నైల్ పెట్టాను కాబట్టి చాలా బాగుంది. ఎలా ఉందనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది వన్ ఆఫ్ the sari అనమాట. ఇది ఈ శారీతో నేను షార్ట్ కూడా పెట్టాను ప్రీవియస్ వీడియోస్లో. ఇది శారీ అయితే చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అనమాట. కొన్ని శారీస్ మీషోలో తీసుకున్నాను, కొన్ని శారీస్ ఆఫ్లైన్ తీసుకున్నాను. ఆఫ్లైన్లో తీసుకున్నవి నేను ఇలా వర్క్ బ్లౌజెస్ మీషో నుండి తెప్పించేసి ఇలా పేరప్ చేశాను అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటాయని చెప్పేసి. కట్టుకుంటే మాత్రం చాలా చాలా సూపర్ ఉందన్నమాట. సెకండ్ శారీ వచ్చేసి ఇది కూడా నేను ఆఫ్లైన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేయించలేదన్నమాట, పక్కన పెట్టేశాను. సో క్లాత్తో పాటు మనకు వర్క్ కూడా వచ్చింది. Same pink colour and silver colour, మనకి షేడింగ్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను చూస్ చేసుకొని ఇలా నేను వర్క్ బ్లౌజ్ అనేది మీషో నుండి తెప్పించాను అనమాట. స్టిచ్ చేసిన తర్వాత ఇదైతే నేను ఇంకా పేరప్ చేయలేదు. స్టైల్ చేసిన తర్వాత షార్ట్ వీడియోలో పెడతాను, ఎలా ఉందనేది మీకు ఒక ఐడియా వస్తుంది. క్లాత్తో పాటు మనకు వర్క్ కూడా వస్తుంది కాబట్టి మనీ వర్త్ అనే చెప్పాలి. వీటన్నిటి కోడ్స్ కూడా ప్రీవియస్ వీడియోస్లో నేను బ్లౌజెస్ చూపించాను, వాటి కోడ్స్ అనేవి ఉంటాయి. మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా శారీ నేను ఆఫ్లైన్ తీసుకున్నాను. చాలా సూపర్ ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది. అసలు స్టైల్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. లుక్ అయితే చాలా బాగుందనమాట. అసలు ఎంత కరెక్ట్గా నాకు కలర్ కాంబినేషన్ సెట్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు క్రేజీ ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. నేను ఇంకా రాబోయే వీడియోస్లో కూడా కొన్ని కొన్ని వర్క్ బ్లౌజెస్ అనేవి ఆర్డర్ చేశాను. సో అవి కూడా షేర్ చేస్తాను. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో చేయండి. ఈ శారీ ప్రీవియస్ వీడియోస్లో నేను ఈ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ వీడియో అనేది ఈ శారీ రివ్యూ ఇది నావీ బ్లూ వచ్చిందనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది. శారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు కూడా ఈ కలర్ కాంబినేషన్లో ఇలా బ్లౌజ్ పేరప్ చేశాను అనమాట. సూపర్ ఉంది అసలు, కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. క్లాత్తో పాటు వర్క్ చాలా చాలా బాగుంది. స్టిచ్ చేసిన తర్వాత కూడా చాలా బాగుంది. శారీ కూడా సూపర్ బాగుంది అనమాట. వీటి కోడ్స్ అనేవి ప్రీవియస్ వీడియోస్లో చేసి ఉన్నాను, అటు డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు చూసుకోండి. సో ఇవన్నమాట నా పట్టు శారీస్ మీదకే నేను మీషో నుండి తెప్పించిన వర్క్ బ్లౌజెస్ అనేవి ఇలా పేరప్ చేశాను. స్టైల్ చేసిన తర్వాత మీకు ఎలా ఉందనేది ఒక వీడియో అనేది యాడ్ చేస్తాను. మీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏ శారీస్ మూడు శారీస్ మీదకి ఎలా సెట్ అయ్యాయి అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మూడు శారీస్లో ఏ శారీ నచ్చింది, ఏ శారీ బాగుంది, ఏ బ్లౌజ్ బాగుంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుస్తా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.